bharateeyudu 2 ట్రైలర్లో కమల్ మేకోవర్, యాక్షన్, నటన అన్ని ఆడియన్స్ను మరోసారి ఆశ్చర్యపరిచాయి. దశావతారం చిత్రంలో అనేక పాత్రల్లో కమల్ నట విశ్వరూపమే చూపించారు. ఇప్పుడు bharateeyudu 2 trailer చూస్తుంటే మళ్ళీ అదే ఫీల్ కలుగుతుందంటూ ఫ్యాన్స్ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. ఇక ఈ ట్రైలర్లో కనిపించిన ముగ్గురు నటులకి ఇదే చివరి సినిమా. మనోబాల, నేడుమూడి వేణు, వివేక్ ముగ్గురు ఈ చిత్రం షూటింగ్ దశలో ఉన్నప్పుడే కన్నుమూశారు. దీంతో bharateeyudu 2 వీరికి చివరి చిత్రమైంది. అయితే ఇందులో నేడుమూడి వేణు, వివేక్ పాత్రల విషయంలో ఏఐ టెక్నాలజీ కూడా వాడినట్లు సమాచారం. వివేక్ వేణు కోసం bharateeyudu 2 చిత్రం షూటింగ్ కొన్ని కారణాల వల్ల మధ్యలో 2 సంవత్సరాలకు పైగా ఆగిపోయింది. ఆ సమయంలో సినిమాలో ఇద్దరు ముఖ్యమైన నటులు వివేక్, నేడుమూడి వేణులు కన్నుమూశారు. అయితే వీరిపై చిత్రీకరించాల్సిన కొన్ని సీన్లు బ్యాలెన్స్ ఉండిపోయాయి. దీంతో వీళ్ల పాత్రలను వేరే నటులతో రీప్లేస్ చేస్తారని అంతా అనుకున్నారు. కానీ సినిమాలో వివేక్, వేణు పాత్రల కీలకం కావడంతో వారు ఉండాలని shankar అనుకున్నారు. మరి ముఖ్యంగా భారతీయుడు మొదటి పార్ట్లో సిబిఐ ఆఫీసర్ కృష్ణస్వామి పాత్రలో కనిపించిన వేణు ఖచ్చితంగా ఉండాలని shankar డిసైడ్ అయ్యారు. దీంతో వీరిద్దరిపై తీయాల్సిన మిగిలిన సీన్లను విఎఫ్ఎక్స్ సాయంతో రూపొందించారట. అందులోనూ ఎక్కువ సీన్లు లేకపోవడంతో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, విఎఫ్ఎక్స్ సాయంతో వీటిని పూర్తి చేశారట. ఇక మనోబాల చేసిన పాత్ర చిన్నదే కావడం, అప్పటికే అది షూటింగ్ పూర్తి కావడంతో ఇబ్బంది రాలేదు. ఇలా చనిపోయిన ముగ్గురు నటులను మరోసారి తెరపైకి చూసే అవకాశం ఆడియన్స్కి దక్కిందన్నమాట.